కానీ ఎల్లమ్మ విషయంలో కానీ జమదగ్ని విషయంలో కానీ మీరు పుట్టు పూర్వోత్తరాలు మొత్తం చెప్తారు.
అయ్యే వినేవాళ్ళం.
ఆ? పుట్టు పూర్వోత్తరాలు మొత్తం చెప్తారు. దాన్ని ఒక్కసారి ఒక్క రెండు లైన్లో మీ భాషలో చెప్పండి ఒకసారి, ఎట్లా చెప్తారు?
అదంటే మనకి ఆ కథ చెప్పడం మనకు రాదు.
ఆ.
వినడం వరకే మనం అంత ఇది తల దిక్కు బాగా అంత తెలివి లేదు.
ఉమ్.
వినటం సంతోషపడడం మాత్రమే.
ఆ బుక్ చూస్తే చెప్పగలుగుతాం కానీ ఆ పొడి
అంటే అప్పట్లో చెప్పేవాళ్ళు అన్నారు కదా మీరే.
మేం కాదు, వాళ్ళు చదువుతుంటే మనం వినడానికి పోతాం, చూస్తానికి కాదు.
ఆహాహా.
కొమ్మోళ్ళు పిచ్చిగుంటోళ్ళు అందరూ.
కొమ్మలు పెట్టి పిచ్చుకుంటారు వస్తుంది కదా ఎల్లమ్మ గురించి చదువుతాం.
ఇప్పుడు మీరు సినిమా తీసింది ఒక అమ్మ.
ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే మీరు వ్యవసాయం చేసుకుంటున్నామని చెప్పేసి అన్నారు. వ్యవసాయం ఏమేమి పండిస్తారా మీరు?
మేము కంది, పొగాకు, పత్తి, మామూలు వరి, శనగ, శనగ అంటే మామూలుగా శనగ ఉంటుంది. ఇట్లాంటి పంటలన్నీ పండుతుంటాం. కంది ప్రకాశం జిల్లా కనిగిరి దగ్గర పెదారికట్ట.
ఎక్కడ మీ ఊరు ఎక్కడ? సరే, ఇప్పుడు మీకు సంబంధించినది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆ తర్వాత పోయినసారి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు.
జగన్మోహన్
ఎవరి పరిపాలన బాగుంది?
అది.